నమస్తే, welcome to Bharat today Telugu news. Bhuvanagiri మండలం నందన గ్రామ శివారులో ఉన్న నీరా కేంద్రాన్ని జూన్ 2 లోపు ప్రారంభించాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి, telangana గౌడ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పల్లి రవికుమార్ గౌడ్లతో కలిసి నీరా కేంద్రాన్ని సందర్శించి మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ రావడంతో నీరా కేంద్రాన్ని తమ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించలేకపోయిందన్నారు. ఈ నీరా కేంద్రాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు వెంటనే సందర్శించి గౌడ కార్మికులకు కేంద్రాన్ని అందుబాటులోకి విజ్ఞప్తి చేశారు. ఈ నీరా కేంద్రం అందుబాటులోకి వస్తే ఎన్నో కుటుంబాలకు జీవనోపాధి మెరుగుపడుతుందన్నారు.
గీత కార్మికులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ ప్రజాప్రతినిధులు విజ్ఞప్తి మేరకు మరి ఆనాడు ఇక్కడ ఎమ్మెల్యే గారు పల్లెశేఖర్ రెడ్డి గారు మా ప్రాంతంలో చాలామంది గీత కార్మికులు ఉన్నారు, నీరా అనేది చాలా ప్రసిద్ధిగాంచింది, మీరు నీరా పాలసీ తెచ్చిండ్రు, ట్యాంక్ బండ్ దగ్గర నీరా కేంద్రం పెడతామంటున్నారు, మా దగ్గర చాలా చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల ఆ నీరను ఇక్కడ నుంచి హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాల్లో కూడా అమ్మొచ్చు. గతంలో కూడా ఇక్కడ శంకుస్థాపన చేసిండ్రు, అట్లా షెడ్ మాత్రం ఉంది. ఇప్పుడు మోడర్నైజేషన్ వచ్చింది కనుక మిషనరీస్ ద్వారా ప్యూరిఫై చేసి బాటిలింగ్ చేసి తర్వాత బెల్లం తయారీ, షుగర్ తయారీ, చాక్లెట్ల తయారు, ఎన్నో జబ్బులకు ఆయుర్వేదంలో కూడా వాడుతున్నారు కనుక క్యాన్సర్ రాకుండా కూడా ఉంటుంది కనుక మరి అనేక రకాలుగా వ్యాధులకు నయం చేసేటువంటి ఔషధం లాంటిది ఇది నీర. కళ్ళు ద్వారా ఉత్పత్తి అయ్యేటువంటి అన్నీ కూడా మరి ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయని చెప్పి వారు కోరితే ఇమ్మీడియట్గా 7 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. మరి బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది, లోపల మిషనరీస్ కూడా ఉన్నాయి.
ఆ ప్యూరిఫైయింగ్ చేసే మిషనరీస్ కూడా ఉన్నాయి. ఎట్లయితే మనం పాలు తీసుకొచ్చి పాలు పోసిన తర్వాత క్లీన్ అయిపోయి అలాగలాగ విడిపోయి బాటిలింగ్ ఎట్లయితాయో సేమ్ అదే మాదిరిగా డైరీ మాదిరిగా నీరా కూడా పాలకన్నా ఇంకా అత్యంత అద్భుతమైనటువంటి ఔషధం అది నీరా అనేది. అలాంటిది ఇక్కడ ఏర్పాటు చేసినాం. మరి వెంటనే ఇది ఓపెన్ చేయాలి, ఎందుకంటే తుప్పు పట్టిపోతుంది. మేము ఆ రోజు చేద్దాం అనుకున్న లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. తిరిగి ఎలక్షన్ కోడ్లో వద్దు ఎందుకు కదా మా పెద్ద మనుషులు అందరూ రిక్వెస్ట్ చేసి వచ్చినాము. మరి ఎమ్మెల్యే గారికి ఇబ్బంది అవుతుంది, ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి ఆ రోజు మనం బ్యాక్ పోయినాం. మరి సంవత్సరంన్నర దాటిపోయింది. మరి ఇప్పటి వరకు ఏం చేయట్లేదు. దయచేసి ఎక్సైజ్ మినిస్టర్ గారు వెంటనే సందర్శించి దీన్ని ఇమ్మీడియట్గా టేక్ ఓవర్ చేయాలి. నీరా ఒక వ్యాపార కేంద్రంగా చూడొద్దు. దీని నష్టం వచ్చినా 20 కోట్లు నెల సంవత్సరానికి 20 కోట్లు అడిషనల్గా బడ్జెట్.